వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నల్గొండ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జిల్లా అధ్యక్షులు సయ్యద్ ఆఫల్ అలీ అధ్యక్షతన కేంద్రంలోని పోస్టల్ భవనంలో నిర్వహించి అనంతరం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎం అడివయ్య మాట్లాడారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నల్గొండ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం జిల్లా అధ్యక్షులు సయ్యద్ అఫాన్ అలీ అధ్యక్షతన కేంద్రంలోని పోస్టల్ భవనంలో నిర్వహించి అనంతరం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర కార్యదర్శి ఎండి అడువయ్య మాట్లాడుతూ congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ ఆరు వేలకు పెంచి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన ఉచిత ప్రయాణ సౌకర్యం ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం గుర్తించిన ఇరవై నాలుగు రకాల వైకల్యాలకు ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్పీఆర్డీ జిల్లా గౌరవ అధ్యక్షులు పి నర్సిరెడ్డి, జిల్లా అధ్యక్షులు సయ్యద్ అఫాన్ అలీ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నారి ఐలయ్య, చేనేత కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి గంజి మురళీధర్, రైతు సంఘం రాష్ట్ర నాయకులు బండా శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.